అందరికీ నమస్తే. ప్రభుత్వ పథకాలు, పేదలకు ఇవ్వాల్సినటువంటి పథకాలు, మధ్యతరగతి ప్రజలకు ఇవ్వాల్సినటువంటి పథకాలు ఇవాళ ఎక్కడికి చేరుతా ఉన్నాయి అనేది ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. అటు సోషల్ మీడియాలో కానీ, ఆన్లైన్లో కానీ, ఆఫ్లైన్లో కానీ, మౌత్ టు మౌత్ అసలు ఏం మాట్లాడుకుంటా ఉన్నారు ప్రజలు ప్రస్తుతం? గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ 2014 నుంచి దాదాపుగా 2023 చివరి వరకు అధికారాన్ని పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా సేమ్ ప్రభుత్వ పథకాలన్నీ కూడా పార్టీ టవల్ ఎవరు వేసుకొని పార్టీకి ఆ నాయకుడికి జై కొడితే మాత్రమే పథకాలు వచ్చినాయా? సో ఏం జరుగుతా ఉంది? ఎందుకు ఇట్లా? కేవలం అధికారంలోకి వచ్చిన అంతసేపు నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నా, నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నా, నేను శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నా, అది కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి విలువలన్నిటిని కూడా నేను కాపాడుతానని చెప్పేసేసి బాజాప్తా ఓటు వేసి మరి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేస్తాం. మరి ఆ తదుపరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తెలంగాణ ప్రజలంతా కూడా ప్రభుత్వంలో పాలి భాగస్తులే, ప్రతి ఒక్కరు కూడా ట్యాక్స్ కడతా ఉన్నారు. పథకాలు ఇచ్చేటటువంటి విషయంలో కేవలం ఆ నియోజకవర్గంలో ఆ పార్టీ కార్యకర్తలకి, ఆ పార్టీ నాయకులకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఎందుకు పథకాలు వస్తా ఉన్నాయి? ఏదైనా చూసుకున్నట్లయితే ఒక పథకం ఉంది. So Kalyana Lakshmi, for example Kalyana Lakshmi, Kalyana Lakshmi అనేది ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే. అది బీజేపీ అయినా పెళ్లి జరిగిందా, లేకపోతే కాంగ్రెస్ ఆడబిడ్డ పెళ్లి జరిగిందా, బీఆర్ఎస్ ఆడబిడ్డ పెళ్లి జరిగిందా, బీజేపీ ఆడబిడ్డ పెళ్లి జరిగిందా, లేకపోతే కమ్యూనిస్టుల పార్టీ నాయకులకు సంబంధించినటువంటి ఆడబిడ్డల పెళ్లిలు జరిగినాయి అనేది అది పెద్దగా పరిగణలోకి తీసుకోరు. ఖచ్చితంగా అది ఓవరాల్ గా రావాల్సినటువంటి పథకమే. ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ లక్ష్మి ప్రతి ఒక్కరికి రావాల్సిందే. గతంలో ఎప్పుడైతే మరి ఓవరాల్ గా మాట్లాడుతున్నాం, ఏ పార్టీకి సంబంధించో, ఏ పార్టీకి ఫేవర్ గానో, లేకపోతే ఏ నాయకుడికో ఫేవర్ గానో మాట్లాడుతున్నాం. కానీ ఇక్కడ మీరు చూస్తున్నటువంటి తమ్నేల్ ఏదైతే ఉందో ఆ తమ్నేల్ మాత్రానికి భట్టి విక్రమార్క గారి ఫోటో, రేవంత్ రెడ్డి గారి ఫోటో, 6 గ్యారెంటీలు ఎందుకు పెట్టినాము అని అంటే ప్రస్తుతం అధికారంలో ఉన్నారు కాబట్టి, సో అధికారంలో పార్టీ ఉంది కాబట్టి పెట్టినాం. కళ్యాణ లక్ష్మి, ఇక కళ్యాణ లక్ష్మి పథకం వచ్చేసేసి అందరికీ రావాల్సిందే, మొత్తం టోటల్ గా అందరికీ రావాల్సిందే. కానీ మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఫర్ ఎగ్జాంపుల్ డబుల్ బెడ్రూమ్ కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, లేకపోతే ఎన్నో జరిగినాయి ఇక డబుల్ బెడ్రూమ్లో, లేకపోతే ఇక బంధులు ఇచ్చారు, దళిత బంధు, లేకపోతే బీసీ బంధు. సో ఇట్లా కొన్ని ప్రతిష్టాత్మకమైనటువంటి పథకాలు కేవలం అప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకే వచ్చినాయి. అంటే పార్టీ టవల్ వేసుకున్న వాళ్ళకి మాత్రమే పథకాలు వచ్చినాయి అని అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది వాస్తవం. అది బాజాప్తా 100కు 100% కరెక్ట్. సో మరి ఇప్పుడు 6 గ్యారెంటీలు 6 గ్యారంటీలు ఇక్కడ కనబడతా ఉన్నాయి. 6 గ్యారంటీలలో మరి కొన్ని విషయాలు, ఒక సందర్భం ఏంటంటే, ఒక విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు రాజీవ్ యువ వికాసం ఏదైతే ఉందో, ఈ యువ వికాసానికి ఏం చెప్తున్నారు తెలుసా? పార్టీ కార్యకర్తలకు అని చెప్పి డైరెక్ట్ గా చెప్తున్నారు. దినపత్రికలో అదే కనపడతా ఉంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కానీ ఎక్కడా కూడా అధికారులే ఫైనల్ చేయాలి, జిల్లా కలెక్టర్ ఫైనల్ చేయాలి, ఎంపీడీఓ ఫైనల్ చేయాలి అని చెప్పారు. కానీ ఇంటర్నల్ గా చాలా జరిగాయి. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకే రాసుకుంటా పోయిన పేర్లు, సో వాళ్ళకే వచ్చినాయి. అందుకే ఇలా బీఆర్ఎస్ ప్రతిపక్షంలో కూర్చున్నది కొన్ని కొన్ని విషయాలు తప్పిదాలు చేయడం వల్ల. రైట్, అది కరెక్టే. కానీ ఇక్కడ ఇప్పుడు మరి మేము మార్పు తీసుకొస్తాం, మాది ప్రజాపాలన, మాది ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి రాజీవ్ యువ వికాసం కింద పేరిట అందరూ నిరుద్యోగస్తులే, అందరూ నిరుద్యోగులే. కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులే నిరుద్యోగులు కాదు, బీఆర్ఎస్ పార్టీలో నిరుద్యోగులు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, బీజేపీలు ఉన్నారు. కానీ మరి పార్టీ కార్యకర్తలకే అనేటటువంటి అంశాన్ని మళ్ళీ వెలుగు దినపత్రికలో మనం చూసినాం. పార్టీ కార్యకర్తలకి ప్రియారిటీ ఇవ్వాలని కాదు, ఇక వాళ్ళు కూడా అన్ని కూడా మరి ఇచ్చుకుంటూ పోతే ఏంది పరిస్థితి? సో రేపు పొద్దుగాల మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, సో ఇలా బీఆర్ఎస్ పార్టీ ఎట్లయిందో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా అట్లే అవుతుంది. అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుందా? కేవలం కార్యకర్తలకే అన్ని పథకాలు ఇచ్చుకుంటూ పోతే, ఆ తర్వాత మహాలక్ష్మి పథకం అసలు అది ఇక లేదు, పక్కగా పెట్టుకోండి. ఇందిరమ్మ ఇండ్లు ప్రస్తుతం ఏం జరుగుతా ఉందనంటే, ఇందిరమ్మ ఇండ్లు ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు, ఆ తర్వాత యువ వికాసం, ఆ తర్వాత వచ్చేసి రేషన్ కార్డులు, ఈ మూడు ప్రధానంగా జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడైతే నువ్వు న్యూట్రల్ గా ఆలోచన చేసి ప్రజెంట్ ఒక గ్రామం ఉంది అని అంటే ఆ గ్రామంలో ఖచ్చితంగా నువ్వు ఎప్పుడైతే ఒక 100 అర్హుల్ని గుర్తిస్తా ఉన్నావో 100 అర్హులలో కనీసం 55 మందిని ఇటు ఒక 45 మందిని నీ కార్యకర్తలకు ఇచ్చుకుంటే ఇచ్చుకో, don't worry. 45 మందికి బాజాబ్తా ఇచ్చుకుంటారు. ఎప్పుడైతే నువ్వు 55 మందిలో దాదాపుగా బీఆర్ఎస్ వాళ్ళని, బీజేపీ వాళ్ళని, తర్వాత కమ్యూనిస్టులని, ఆ తర్వాత అసలు పార్టీలతో సంబంధం లేకుండా ఉండేట న్యూట్రల్ పీపుల్ని ఎప్పుడైతే నువ్వు సెలెక్ట్ చేయగలుగుతావో, సో అప్పుడే నువ్వు నెక్స్ట్ అధికారంలోకి వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది, ఆ ఎమ్మెల్యే గెలిచేటటువంటి ఆస్కారం ఉంటుంది. 45 మందికి నీ కార్యకర్తలకు ఇచ్చుకో. అంతేగాని ఒక గ్రామంలో 100 మందిని నువ్వు సెలెక్ట్ చేయాలి అని అంటే, లేకపోతే ఒక మండలంలో నువ్వు 100 మందిని సెలెక్ట్ చేయాలంటే 90 మందిని కేవలం నీ పార్టీ కార్యకర్తలకే రాసుకొని 10 మందికి మాత్రానికి బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్టులు, ఆ తర్వాత వచ్చేసేసి న్యూట్రల్ పర్సన్స్ కి ఇస్తానంటే ఏం జరుగుతుంది? రేపు పొద్దుగాల ఈ 90 మంది నీకు ఓట్లు వేస్తా, నీకు ఆ 90 మందిని వేస్తే నీకు వేయొచ్చు కాక, కానీ ఎక్కువ నీ కార్యకర్తల కంటే ఈ 10% మంది ఓట్లే ఎక్కువ ఉంటాయి. అది గమనించాలి నువ్వు. నీ పార్టీ కార్యకర్తల ఓట్లు 90కి 900 ఉండొచ్చేమో కానీ ఈడ 10కి మాత్రానికి 10,000 ఓట్లుంటాయి. సో రానోడు ఎక్కువ శాతం మంది ఉంటారు, న్యూట్రల్గా ఉండేటోళ్ళు ఒక పార్టీ కంటే అదర్ పార్టీస్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి ఇక్కడ ఆలోచన చేసుకోవాలి, ఓటింగ్ పర్సంటేజ్ ఆలోచన చేసుకోవాలి. ఇవాళ నీ ఓడు నీకు ఓటేస్తే కాదు, అది జరగనటువంటి ముచ్చట. అంటే పార్టీ కార్యకర్తలు కాదు కాకుండా ఎవరైతే పథకాలు వచ్చినాయో ఆ పథకాలు వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే నీకు ఓట్లు వేయాలనుకుంటే గెలిచేటటువంటి ప్రసక్తి ప్రస్తుతం లేదు. ప్రతి ఒక్కటి కూడా ప్రజలు అబ్జర్వేషన్ చేస్తా ఉన్నారు, పథకాలు ఎవరికి వస్తా ఉన్నాయి, ఏ నాయకుడు ఎవరి పేరు రాస్తా ఉన్నాడు, ఎవరికి వస్తా ఉన్నది అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతా ఉన్నది. నీకు రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇప్పటికే మొన్న గ్రామ సభలలో ఎంత పంచాయతీలైనాయి, కేవలం వాళ్ళ కార్యకర్తలకే రాసిన రండి, ఇల్లున్న వాళ్ళకే మళ్ళీ ఇల్లు వస్తా ఉన్నాయి. కనీసం గుడిసెలు ఉండేటువంటి ఇల్లు రాలేదు కానీ ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు వచ్చినాయి అని చెప్పి మస్తు ముచ్చట జరిగింది. ఇక యువ వికాసం ఏప్రిల్ 5 వరకు దరఖాస్తులు పెట్టుకోమని చెప్పిండ్రు. జూన్ 2వ తారీఖు వరకు దీన్ని ఫైనల్ చేస్తామని చెప్పిండ్రు. ఇదే ముచ్చట ఆన్లైన్ ప్రస్తుతం ఆన్లైన్ జరుగుతూ ఉంది. దీంట్లో కూడా తీసుకొచ్చి కేవలం పార్టీ కార్యకర్తలకే ఇస్తాం అని అంటే మాత్రానికి మీ ఇష్టం, దాన్ని ఎవ్వరు కాపాడలేడు. కానీ అధికారంలోకి రావడానికి మళ్ళీ మీ కార్యకర్తలకే పథకాలు ఇచ్చుకోవడానికి, మళ్ళా మీరు గెలిస్తే మీ కార్యకర్తలు కొంతమందికన్నా ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటది. కానీ రైట్ బాగా చెప్తా ప్రజలు గద్దె దించుతారు. ఎందుకంటే క్లియర్ గా మనం బీఆర్ఎస్ ని చూసినాం. అంతేగాని ప్రతి పథకం ఇగో మా టవల్ కప్పుకున్నోనికే ఇస్తా అంటే మాత్రానికి చాలా ఇబ్బంది అవుతుంది. శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. 2023 డిసెంబర్ 9న అధికారం చేపట్టినాం. ఇగో ఇప్పటికి సంవత్సరం అయిపోతా ఉంది. ఇంకో 3 ఏళ్ళు అయితే మళ్ళీ ఎన్నికలు వస్తాయి, ప్రజలు సమాధానం చెప్తారు. ప్రతిదీ కూడా ప్రజలు నిశ్చితంగా గమనిస్తారు. కాబట్టి అందుకే ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ప్రభుత్వ పెద్దలు కానీ దయచేసి పథకాలు ఎలా అందుతా ఉన్నాయి, ఎలా చేరుతా ఉన్నాయి అనేది క్షేత్రస్థాయిలో ఆలోచన చేయండి. క్షేత్రస్థాయిలో ఆలోచన చేసి అరే మన పార్టీ కార్యకర్తలకి కాదు, మన పార్టీ కార్యకర్తలకి కొద్దిగా తక్కువైనా పర్లేదు కానీ ఇగో న్యూట్రల్ పర్సన్స్ కి ఎక్కువగా వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. సో అప్పుడే మనం తీసుకొచ్చింది మార్పు అవుతుంది. అప్పుడు వాళ్ళని ఒక వేలు చూపించినాం. సో ఇక మనల్ని ఎవరు కూడా చూపించడానికి ఆస్కారం లేకుండా ఎప్పుడైతే పరిపాలన చేయగలుగుతావో నెక్స్ట్ టర్మ్ కూడా పరిపాలించేటటువంటి అవకాశం, అధికారం వస్తుంది. అంతేగాని మేము ఇట్లనే చేసుకుంటా పోతే అంతే మాత్రానికి ఇగో పథకాలన్నీ పార్టీ ఆ కండువకేనా అనేది సోషల్ మీడియాలో ఎక్కువ చర్చ జరుగుతూ ఉన్నది.
సోషల్ మీడియాలో ఎక్కువ చర్చ జరుగుతూ ఉన్నది. దయచేసి ఆలోచన చేసుకోండి. ఒక్కసారి మాకు చాలు అధికారం, ఏది పడితే అది చేసుకుంటా పోతామంటే మాత్రానికి నెక్స్ట్ అధికారంలోకి వచ్చే ఆస్కారాలు ఉండవు. కాబట్టి మరొకసారి క్లియర్ గా నిశ్చితంగా పరిశీలన చేసుకొని పథకాలు ఏవైతే ఉన్నాయో లబ్ధిదారులకి చక్కగా చేకూరేటట్టు రైట్ ఇచ్చుకోండి. మీరు కార్యకర్తలకు ఇవ్వద్దని చెప్పి ఎవరు చెప్తలేరు. ఆయన నిరుద్యోగే, ఆయన అర్హుడే, భాజపా పార్టీ కోసం కష్టపడ్డాడు. కాకపోతే కొంత డిఫరెన్సియేషన్స్ చూపించండి. ఎందుకంటే ఇచ్చే వాళ్ళ తక్కువ కొంచెం ఎక్కువ, సో ఇట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి తప్ప పూర్తిగా ఒక పక్కనే మా ఇష్టం వచ్చింది చేసుకుంటూ పోతే మాత్రానికి అధికారాలు శాశ్వతం కాదు అనేది మరి ప్రస్తుతం అధికారంలో ఉన్న పెద్దలంతా కూడా గుర్తు చేసుకోవాలని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం.